Oral maxillofacial surgeons day సందర్భంగా నోటికి క్యాన్సర్ మరియు నివారణ అనే అంశంపై ప్రజలకు అవగాహన తెలియజేయడానికి సెయింట్ జాన్స్ డెంటల్ కాలేజీ నోటి మరియు దవడ శస్త్రచికిత్సా విభాగం H O D doctor V R Chandrababu, N T S మరియు బోధనా సిబ్బంది doctor K Srikanth, doctor P Praveen Kumar, doctor G Gautam, విభాగంలోని పీజీ విద్యార్థులు మరియు యూజీ విద్యార్థులచే రిలయన్స్ సెంట్రల్ ప్లాజా ఎదుట ఫ్లాష్ మాబ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులచే నృత్య ప్రదర్శన ద్వారా ప్రజల్లో నోటి క్యాన్సర్ మరియు నివారణ గురించి అవగాహన కల్పించారు. కార్యక్రమంలో దుగ్గిరాలలోని Saint Joseph dental college correspondent Father Moses మరియు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సెల్విరాజు పాల్గొని ప్రజలకు కళాశాలలో నోటి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు మరియు ఇతర దంత వైద్య సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. ఈ సందర్భంగా నోటి మరియు దవడల శస్త్రచికిత్స విభాగం అధిపతి డాక్టర్ విఆర్ చంద్రబాబు మాట్లాడుతూ నోటి క్యాన్సర్ నిర్ధారించి పరీక్షలు, ప్రమాదవశాత్తు విరిగిన ముఖం మరియు దవడ ఎముకలకు శస్త్రచికిత్స చేస్తామని తెలియజేశారు.
అన్నీ అప్పుడే మొదలు.
సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజ్ దుగ్గిరాల నుంచి మా డిపార్ట్మెంట్ ఓరల్ అనేది నోటికి సంబంధించిన క్యాన్సరు, ముఖంలో ఎరిగిన ఎముకల్ని.
వైద్య కళాశాల మరియు ఆసుపత్రి తరపున ఈరోజు ముఖ్యంగా మా కళాశాల ఉన్నటువంటి మాక్సిలో ఫేషియల్ సర్జరీ విభాగం వారు, ముఖ్యంగా హెచ్ఓడి గారు, మా స్లే మా ప్రిన్సిపల్ గారు, మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈరోజు క్యాన్సర్ రావటానికి కారణాలు ఏంటి, దాని మీద అవగాహన కలిగించటానికి ఈరోజు ఇక్కడ నృత్య ప్రదర్శన జరిగి జరిగించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రజలు, పబ్లిక్ ముఖ్యంగా తెలుసుకోవాలి ఏంటంటే, సిగరెట్లు స్మోక్ చేయటం ద్వారా, మత్తు పదార్థాలు వాడటం ద్వారా, తమలపాకు సున్నము నవలటం ద్వారా ఎక్కువగా నోటి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనిని నివారించటానికి, తగ్గించటానికి అలవాట్లు మానుకోండి అని చెప్పటానికి ఈరోజు ఇక్కడ ఈ ప్రదర్శన జరగటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి ఏంటంటే, ప్రపంచంలో అనేక మంది నోటి క్యాన్సర్ ద్వారా మరణిస్తున్నారు. కాబట్టి జీవన ప్రమాణాలు పెరగటానికి ఇవన్నీ మానివేయండి అని చెప్పడానికి చేయటం జరిగింది. మేనేజ్మెంట్ తరపున మా ప్రిన్సిపల్ గారు స్లేవరాజు గారికి, మా హెచ్ఓడి గారికి, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ, ఈ అవగాహన అనేది ఈరోజే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఇలాంటి అవగాహన కలిగించాలని, దానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి మా సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల ఆసుపత్రి తరపున తెలియచేస్తున్నాము.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు Association Association of the Oral and Maxillofacial Surgery February thirteen ప్రతి ఇయర్ చేసుకుంటూ ఉంటాము. ఈ ఇయర్ అనేది నోటి క్యాన్సర్ గురించి అవగాహన కోసం, ఈ ఏలూరు ఆ, ఏలూరులోని అవగాహన కల్పించడం కోసం. ఎక్కువగా అనేది నోటి క్యాన్సర్ అనేది ప్రివెన్షన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది అలవాట్లు వాళ్ళు మానుకోవడం చాలా మంచిది. దానికి అవేర్నెస్ తీసుకోవడం రావడం కోసం ఈరోజు మా విద్యార్థులు, విద్యార్థినులు, మా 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 ఫాదర్ మోసెస్ గారు, ప్రిన్సిపల్ సెయింట్ సెయింట్ జోసెఫ్ డెంటల్ college principal గారు స్లివరాజ్ sir, thank you sir, thank you. Media మిత్రులకి ఈ దీని గురించి మీకు అవగాహన కల్పించడం మాకు ఛాన్స్ ఇచ్చినందుకు thank you everyone.
ప్రతి సంవత్సరము ఫిబ్రవరి పదమూడవ తారీఖు Association of Oral and Maxillofacial Surgeons of India వాళ్ళ యొక్క దినోత్సవం జరుపుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏంటంటే క్యాన్సర్ మీద అవగాహన కల్పించటం. ప్రజానికానికి ఈ క్యాన్సర్ మీద అవగాహన ఉంటే కనుక దాని నుంచి వచ్చే ప్రమాదాలు ఏంటి, దాన్ని ఎలా తప్పించుకోవచ్చు అన్న దాని మీద మా స్టూడెంట్స్, మా స్టాఫ్ కూడా మంచిగా ప్రదర్శన చేసి అందరికీ తెలియపరచడం జరిగింది. Thank you.